హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. ఈరోజు ఒక మంచి హెల్దీ sweet halwa ని ప్రిపేర్ చేసుకుందాం. అదేనండి మన గుమ్మడికాయ halwa. గుమ్మడికాయ హెల్త్కి చాలా మంచిది. నార్మల్గా మనం ఎప్పుడు గుమ్మడికాయతో పచ్చడి అలాగే వేపుడు చేసుకుంటాం కదా, ఈసారి halwa ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వారంలో ఒక్కసారైనా గుమ్మడికాయ తినడానికి ట్రై చేయండి. కళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా, అలాగే డైజెషన్ ప్రాబ్లం అయినా, అలాగే హార్ట్ ప్రాబ్లం అయినా ఈ గుమ్మడికాయ ఒక మంచి మెడిసిన్ అనమాట. తప్పకుండా మీరు కూడా గుమ్మడికాయతో ఏదో ఒక రెసిపీ ట్రై చేసి తింటూ ఉండండి. ఇప్పుడు మనం తీసుకున్న గుమ్మడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న గుమ్మడికాయలోంచి విత్తనాలు అలాగే మధ్యలో ఉన్న గుజ్జును మాత్రం తీసేసి పైన తొక్కను కూడా తీసేయండి. ఇలా అన్నిటినీ తీసి పెట్టుకున్న తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. మధ్యలో ఉన్న గింజల్ని కూడా గుజ్జును తీసేసి గింజల్ని ఎండబెట్టి వాడుకోవచ్చు. గుమ్మడికాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న ముక్కల్ని ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకోండి. ఇలా ఒకసారి వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు వేసుకోండి. అలాగే చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. వాటర్కి బదులుగా ఒక గ్లాస్ పాలను కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఈ ముక్కలు ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు, కేవలం 10 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. చూసారా, 10 నిమిషాల్లోనే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుగుత్తి తీసుకొని ఇలా స్మాష్ చేసుకోండి. పప్పుగుత్తి యూస్ చేయడం కష్టం అనిపిస్తే పొటాటో స్మాషర్ కూడా యూస్ చేసుకొని ఇలా మెత్తగా నలుపుకోండి. ఇలా మెత్తగా చేసుకోవడానికి పెద్దగా బలం కూడా ఏం యూస్ చేయాల్సిన అవసరం లేదు, తొందరగానే నలిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ గీని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకొని బాగా ఫ్రై చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక్కొక్క టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ గుజ్జును వేసుకోండి. నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి లేదు అంటే ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ యూస్ చేయండి. ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులోకే ఒక కప్పు వరకు పాలను తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు బెల్లంని తీసుకోండి. బెల్లంకి బదులు చక్కెరనైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇది బాగా ఉడకడానికి ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ముందుగానే మీరు వాటర్ బదులు పాలు వేసి ఉడకబెట్టుకున్నట్లయితే ఇక్కడ పాలను స్కిప్ చేయొచ్చు. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అలాగే పచ్చి పాలకోవాని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. పచ్చి పాలకోవాని ఎలా చేయాలో నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేదంటే మీరు మార్కెట్లో అయినా కొనుక్కొని వాడుకోవచ్చు. ఈజీగా పచ్చి పాలకోవా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మన halwaని సర్వ్ చేసుకోవడమే. ఇందులోకే మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ ఉంటే పిల్లలు అంత బాగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.